నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమఃశివాయ. కార్తీక సోమవార వేళ మహాదేవుని వైభవం కైలాసకాంతులు ప్రసరిస్తుండగా ఈ కోటి దీపాల మండపంపై శివ పరివారానికి కోటి రుద్రాక్షల అర్చన జరగబోతోంది. కార్తీక మాసంలో మహాదేవునికి ప్రీతి పాత్రమైనటి రుద్రాక్షలతో జరిగే ఈ అర్చన విశేష పుణ్యప్రదం. అదే సమయంలో మీ అందరి చేత కూడా శివలింగాలకు రుద్రాక్షల అర్చన నిర్వహింపచేస్తారు. అర్చక బృందాలకు మనవి, కోటి రుద్రాక్షల అర్చనను ప్రారంభించవలసిందిగా.
నమః. హరిః ఓం. నోరేరిషో మా పరాదాః ఏన సపత్నా అపదే భవంత్వింద్రాగ్నిభ్యామవబాధామహేతాన్ వసవో రుద్ర ఆదిత్యా ఉపరిస్పృశం మోగ్రంజేత్తారమధిరాజమక్రన్
అర్వాంచమింద్రమమతో హవామహే యో గోజిద్ధనజిదశ్వజిద్యः ఇమన్నో యజ్ఞం విహవేజుషస్వాస్య గురుమో హరివో మేదినంద్వా.
దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి. సా నో మంద్రేశమోర్జందుహానాధేనుర్వాగస్మానుపసుష్టుతైతో అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. ఏతత్సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం
అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః.
ఉమామహేశ్వరాభ్యాం నమః.
వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః.
శచీపురందరాభ్యాం నమః.
అరుంధతి వశిష్ఠాభ్యాం నమః.
శ్రీ సీతారామాభ్యాం నమః.
సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమో నమః. శుభమస్తు. ఆచమ్య హస్తం ప్రక్షాళ్య, ఆచమ్య హస్తం ప్రక్షాళ్య. ఓం కేశవాయ స్వాహ.
ఓం నారాయణాయ స్వాహ.
ఓం మాధవాయ స్వాహ.
ఓం గోవిందాయ నమః.
విష్ణవే నమః.
మధుసూదనాయ నమః.
త్రివిక్రమాయ నమః.
వామనాయ నమః.
శ్రీధరాయ నమః.
ఋషికేశాయ నమః.
పద్మనాభాయ నమః.
దామోదరాయ నమః.
సంకర్షణాయ నమః.
వాసుదేవాయ నమః.
ప్రద్యుమ్నాయ నమః.
అనిరుద్ధాయ నమః.
పురుషోత్తమాయ నమః.
అధోక్షరాయ నమః.
నారసింహాయ నమః.
అచ్యుతాయ నమః.
జనార్దనాయ నమః.
ఉపేంద్రాయ నమః.
హరయే నమః.
శ్రీకృష్ణాయ నమః.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఉత్తిష్టంతో భూతపిశాచాః
ఏతే భూమిభారకాः
ఏతేషామవిరోధేన పూజాకర్మ సమారభే. అమ్మా భక్తులందరూ రెండు చేతులతో భూమాతను తగిలి భూమాతకు నమస్కారం చేసుకుని రెండు చేతులు కళ్ళగద్దుకోండి. ఓం పృథివ్యాః మేరో పుష్పరుషే సుతలం ఛందః అనంతాసనాయ ప్రణవస్య పరబ్రహ్మ ఋషిః
కూర్మో దేవత ఆసనే వినియోగః పరమాత్మా దేవత ప్రాణాయామే వినియోగః.
దైవీ గాయత్రీశ్ఛందః. కుడి చేత్తో ముక్కు చివరన పట్టుకొని ఎడమ చేయిని కుడి చేయి మోచేయి కింద ఉంచి 5 మార్లు ఓంకారాన్ని స్మరణ చేస్తూ ప్రాణాయామం చేసుకోండి భక్తులందరూ కూడా. ఓం భూ ఓం భువః ఓం జనః ఓం సత్యం
ఓం భువః ఓం మహః ఓం తపః యో దేవః సవితాస్మాకం ధియో ధర్మాదిగోచరా తద్వరేణ్యముపాస్మహే వరోం.
ప్రేరయేత్తస్య యద్భర్గస్తద్వరేణ్యముపాస్మహే బ్రహ్మభూర్భువస్సువరో. అందరూ మమ అనుకుని ఆ పరమేశ్వరుడికి నమస్కారం చేసుకోండి. మమ యజమాన సమస్త ఉపాదురదక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర శుభే శోభనే ముహూర్తే ప్రవర్తమానస్య ద్వితీయ పరార్ధే వైవస్వతమన్వంతరే ప్రథమ పాదే భరతవర్షే మేరోః దక్షిణ దిగ్భాగే కృష్ణా గోదావర్యోర్మధ్య ప్రదేశే అస్మిన్ కోటి దీపోత్సవ మహాయజ్ఞ దివ్య ప్రాంగణే పరమేశ్వర సన్నిధో స్వస్తి శ్రీ చాంద్రమాన క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శరదృతో కార్తీక మాసే కృష్ణపక్షే నవమ్యాం ఇందువాసరే శుభవాసరే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథో పరమేశ్వర ఉద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం లోక కళ్యాణార్థం.
ప్రీత్యర్థం శ్రీ మహావిష్ణోరాజ్ఞయా అద్య బ్రహ్మణః శ్వేతవరాహ కల్పే కలియుగే జంబూద్వీపే భరతఖండే శ్రీశైలస్య వాయవ్య ప్రదేశే శుభనక్షత్రే
అమ్మా విశేషమైన karthika masam, అందున సోమవారము, స్వామివారికి పరమ ప్రీతి అయినటువంటి రుద్రాక్షలు. రుద్రాక్ష అంటే సాక్షాత్తు పరమేశ్వర స్వరూపమే. ఆ కోటి రుద్రాక్షలతో అర్చన జరగబోతోంది, తత్సంకల్పం జరుగుతోంది. భక్తులందరూ ఒక్కసారి ఆ సంకల్పంలో మీ గోత్రాన్ని ఒక్కసారి స్మరణ చేసుకోండి. గోత్రోద్భవస్య మీ ఇంటి పేరును తలుచుకోండి. వంశోద్భవస్య నామధేయస్య మీ పేరును తలుచుకోండి. ధర్మపత్ని వివాహమైన వారు భార్య పేరును స్మరణ చేయండి. ధర్మపత్ని సమేతస్య మీ సంతానం పిల్లల్ని ఒక్కసారి తలుచుకోండి. తత్కుమారస్య కుమార్యాః మమ సహకుటుంబం అనుకోండి అందరూ కూడాను. సహకుటుంబానాం లోక కళ్యాణార్థం రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి కోటి రుద్రాక్షల అర్చన యొక్క సంకల్పాన్ని అందరూ ముక్తకంఠంతో చెప్పండి. ఓం మమ అస్మాకం సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం అఖండ ధనధాన్య వస్తువాహన పుత్ర పౌత్ర అష్టైశ్వర్య ప్రాప్త్యర్థం పరమేశ్వర సంపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష ఫలసిద్ధ్యర్థం koti deepotsavam శుభ సమయే యథాశక్తి కోటి రుద్రాక్ష అర్చనం అహం కరిష్యే.
క్షేమ ధైర్య ధైర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం అఖండ ధనధాన్య వస్తువాహన పుత్రపౌత్ర అష్టైశ్వర్య ప్రాప్త్యర్థం పరమేశ్వర సంపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష ఫలసిద్ధ్యర్థం koti deepotsavam శుభ సమయే యథాశక్తి కోటి రుద్రాక్ష అర్చనం అహం కరిష్యే.
శిరస్సు వంచి నమస్కారం చేసుకోండి. తదంగ కలశారాధనం కరిష్యే. కలశే గంధ పుష్పాక్షతైరలంకృత్య కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్రస్థో బ్రహ్మ మధ్యే మాతృణా స్మృతః కుక్షౌ సాగర సర్వే సప్తద్వీపా వసుంధర
పుష్పాక్షతైరభ్యర్చ్య కలశస్య ముఖే విశ్వకంఠే రుద్రసమాశ్రితः మూలే తత్రస్థో బ్రహ్మా मध्ये మాతృగణా స్మృతాः కుశో సాగరా సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదో యజుర్వేదः సామవేదోహ్యతర్వణः సర్వే కలశాముసమాశ్రితాः.
అంగైసైదా సర్వే కలశాంబుసమాశ్రితాః అత్ర తిష్టతు గాయత్రీ శాంతిః పుష్టికరీ తథా ఆయాంతు దైవ పూజార్థం దుర్దక్షయకారకాః కలశే సర్వతీర్థాన్ పుణ్యనదీ జలానావాహ్య కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవం సంప్రోక్ష ఆత్మానం చ సంప్రోక్ష పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః.
శాంతిః పుష్టికరీ తథా తథైవ పూజార్థం ధృతక్షయకారకాः. వాహ్యాం దేవం సంప్రోక్ష్య ఆత్మానం చ సంప్రోక్ష్య పుండరీకాక్షాయ నమః.
ఆదో మహాగణాధిపతిం ధ్యాత్వా రెండు చేతులు జోడించి మనస్సులో గణపతిని ధ్యానం చేసుకోండి. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే
పతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః.
విఘ్న వినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. వక్రతుండాయ విద్మహే ఏకదంతాయ ధీమహే.
ఏకదంతాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
అందరూ కూడా ఇక్కడ దర్శనమిస్తున్న మహాగణపతికి శిరస్సు వంచి నమస్కారం చేసుకోండి. మహాగణాధిపతయే నమః. ప్రార్థనాపూర్వక నమస్కారం సమర్పయామి.
నమస్కారం సమర్పయామి.
అలాగే సుబ్రహ్మణ్య స్వామిని నమస్కారం చేసుకోండి. మనస్సులో సుబ్రహ్మణ్యాయ నమః అంటూ ధ్యానం చేసుకోండి అక్కడ అటువైపున్న స్వామివారిని. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహే
ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నః షణ్ముఖః ప్రచోదయాత్.
శ్రీవల్లి శ్రీదేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః.
శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః.
సుబ్రహ్మణ్య స్వామి వారికి శిరస్సు వంచి నమస్కారం చేసుకోండి. ప్రార్థనాపూర్వక నమస్కారం సమర్పయామి.
నమస్కారం సమర్పయామి.
మధ్యలో మనల్ని అనుగ్రహిస్తున్నటువంటి ఆది దంపతులు ఆ పార్వతీ పరమేశ్వరులను రెండు చేతులు పైకెత్తి ఒక్కసారి నమస్కారం చేసుకుని ధ్యానం చేసుకోండి. అందరూ చెప్పండి ఓం.
ఓం
ముక్తకంఠంతో కోటి గొంతుకలు ఒక్కటై గట్టిగా చెప్పాలి. కార్తీక సోమవారం ఆ పరమేశ్వరుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం, పార్వతీ అమ్మవారి అనుగ్రహం మనకు కలగాలి. భక్తితో ముక్తకంఠంతో గట్టిగా చెప్పండి ఓం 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 నమస్తే దేవదేవేశ
ఓం ఓం నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ
నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః.
నకారాయ నమో నమః.
నకారాయ నమో నమః.
నకారాయ నమో నమః.
ఓం దుర్గే కాత్యాయని దేవి శాంభవి శంకరప్రియే మయా భక్త్యా
దుర్గే కాత్యాయని దేవి శాంభవి శంకరప్రియే మయా భక్త్యా
కృతాం పూజాం గృహాణత్వం పరమేశ్వరి.
కృతాం పూజాం గృహాణత్వం పరమేశ్వరి.
పార్వతీ పరమేశ్వరులకు నమస్కారం చేసుకోండి. ఓం శ్రీ పార్వతీ పరమేశ్వరాయ నమః. మహాగణాధిపతి నమః. సుబ్రహ్మణ్య స్వామినే నమః. రుద్రాయ నమః. ధ్యాయామి. లం రుద్రతత్వాత్మనే గంధం పరికల్పయామి.
అహం ఆకాశత్వాత్మనే పుష్పం పరికల్పయామి. యం వాయుతత్వాత్మనే ధూపమాఘ్రాపయామి. రం తేజస్తత్వాత్మనే దీపం పరికల్పయామి.
సద్యోజాతం ప్రపద్యామిత్యావాహనం సమర్పయామి. సద్యోజాతాయ వై నమో నమః ఇత్యాసనం సమర్పయామి. భవే భవేనాదిపాద్యం సమర్పయామి. అధిభవే వో స్వామిత్యర్ఘ్యం సమర్పయామి.
భవోద్భవాయ నమః
ఇత్యాచమనీయం సమర్పయామి. వామదేవాయ నమః స్నానం సమర్పయామి.
శ్రేష్ఠాయ నమః ఉపవీతం సమర్పయామి.
శ్రేష్ఠాయ నమః ఇత్యుపవీతార్థమక్షతాం సమర్పయామి. కాలాయ నమః దివ్యపరిమళగంధాన్ ధారయామి. కలవికరణాయ నమః పుష్పధవలాక్షతాన్ పూజయామి. బలాయ నమః. అమ్మ అందరి ముందు పరమేశ్వరుడి స్వరూపమైన శివలింగములు మీ ముందున్నాయి, పూజాద్రవ్యములున్నాయి. ఆ స్వామివారిని పూజాద్రవ్యములతో మరియు రుద్రాక్షలతో అందరూ ఆరాధన చేస్తూ ఉండండి. ప్రతి నామానికి ఓం రుద్రాయ నమః, రుద్ర రుద్ర అంటే చాలుట పరమేశ్వరుడు బోలాశంకరుడు అనుగ్రహిస్తాడుట. అందున కార్తీక సోమవారం వేళ ఒక్కమారు శివుణ్ణి తలిచిన కోటి రెట్లు ఫలితం. అందున కోటి దీపోత్సవంలో అయితే అనంత కోటి ఫలితం. రుద్రాయ నమః అంటూ ఆ రుద్రాక్షలతో అర్చన జరుగుతూ ఉంటుంది. అందరూ రుద్రాయ నమః అంటూ చేయండి. ఓం రుద్రాయ నమః. ఓం భవాయ దేవాయ నమః.
ఓం శర్వాయ దేవాయ నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం విద్యారూపిణే నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం మహాయోగినే నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం శుద్ధ విజ్ఞానినే నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం పినాకధృతయే నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం రత్నమాలినే నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం జటాధారిణే నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం గంగాధరాయ నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం అచలవాసినే నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం సర్వజ్ఞానినే నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం మహాజ్ఞానినే నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం సమాధికృతే నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం అప్రమేయాయ నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం యాగనిధయే నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం తారకాయ నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం బ్రహ్మరూపిణే నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం భక్తవత్సలాయ నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం జగద్వ్యాపినే నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం విష్ణుమూర్తయే నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం వృషభావాహనాయ నమః.
ఓం.
రుద్రాయ నమః.
ఓం చర్మవాసాయ నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం పీతాంబరధరాయ నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం మోక్షనిధయే నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం అంధకారయే నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం జగత్పతయే నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం విద్యాధారిణే నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం శుక్లతనువే నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం విద్యాదాయినే నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం గణాధిపాయ నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం శశిమౌలయే నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం మహాస్వరాయ నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం సామవేదప్రియాయ నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం అవ్యయాయ నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం సాధవే నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం సమస్త దేవాదలంకృతాయ నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం హస్తవన్హికరాయ నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం శ్రీమతే నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం మృగధారిణే నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం శంకరాయ నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం యజ్ఞనాథాయ నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం యమాంపతయే నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం భక్తసేవితాయ నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం వృషధ్వజాయ నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం అక్షమాలాకృతయే నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం త్రయీమూర్తయే నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం పరబ్రహ్మణే నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం శాంతస్వరూపిణే నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం మహారూపిణే నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం అర్ధనారీశ్వరాయ నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం దేవాయ నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం మునిసేవ్యాయ నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం సురోత్తమాయ నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం వ్యాఖ్యానదేవాయ నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం భగవతే నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం రవిచంద్రాగ్నిలోచనాయ నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం జగత్రేష్టాయ నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం జగద్ధేతవే నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం జగద్వాసినే నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం త్రిలోచనాయ నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం జగద్గురవే నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం మహాదేవాయ నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం తత్వమూర్తయే నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం జటాధారిణే నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం మహాయోగినే నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం తత్వమూర్తయే నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం పరమూర్తయే నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం చిత్స్వరూపిణే నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం తేజోమూర్తయే నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం అనామయాయ నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం వేద వేదాంతార్థాయ నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం భక్తనిధయే నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం నీలగ్రీవాయ నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం లలాటాక్షాయ నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం గజచర్మిణే నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం జ్ఞానదాయ నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం కామదహనాయ నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం తపస్వినే నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం విశ్వవల్లభాయ నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం బ్రహ్మచారిణే నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం సన్యాసినే నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం సత్యరూపాయ నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం దయానిధయే నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం వీణాధారిణే నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం విచేతనాయ నమః.
ఓం రుద్రాయ నమః.
ఓం సురేశ్వరాయ నమః.
ఓం రుద్రాయ నమః. ఓం భవాయ దేవాయ నమః. ఓం
శర్వాయ దేవాయ నమః.
ఓం ఈశానాయ దేవాయ నమః. ఓం పశుపతేర్దేవాయ నమః. ఓం రుద్రాయ దేవాయ నమః. ఓం ఉగ్రాయ దేవాయ నమః. ఓం భీమాయ దేవాయ నమః. ఓం మహతో దేవాయ నమః. ఓం భవస్య దేవస్య పత్నే నమః. ఓం శర్వస్య దేవస్య పత్నే నమః. ఓం ఈశానస్య దేవస్య పత్నే నమః. ఓం పశుపతేర్దేవస్య పత్నే నమః. ఓం రుద్రస్య దేవస్య పత్నే నమః. ఓం ఉగ్రస్య దేవస్య పత్నే నమః.
ఓం భీమస్య దేవస్య పత్న్యై నమః. ఓం మహతో దేవస్య పత్న్యై నమః. ఓం రుద్రాయ నమః. నానావిధ పరిమళపత్ర పుష్పార్చన పూజాం సమర్పయామి. ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అమృతఫల నివేదనం సమర్పయామి. తాంబూలాది సర్వోపచార పూజాం సమర్పయామి. అథ నీరాజనం. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వే
రూపేభ్యః. ఓం సమ్రాజం చ విరాజం చాభిశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య ముఖే తయా మాసగం సృజామసి మానో హిగుంసీజ్జాతవేదో గామశ్వం పురుషం జగద అబిభ్రదగ్నాగహి శ్రియా మా పరిపాదయ. కాశీక్షేత్రనివాసాయ కామితార్థప్రదాయినే విశాలాక్షి సమేతాయ విశ్వనాథాయ మంగళం. నర్య ప్రజాం మే గోపాయ అమృతత్వాయ జీవసే జాతాంజనిష్యమానాంచ అమృతే సత్యే ప్రతిష్ఠితాం. అథర్వపితుం మే గోపాయ రసమన్నమిహాయుషే అదబ్ధాయోషి తతనో అవిషన్నః పితంగృణో అఘోరేభ్యో రఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. ఉమారామలింగేశ్వర స్వామినే నమః. పార్వతీ పరమేశ్వరాభ్యాం నమః. నీరాజనం దర్శయామి. నీరాజనాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ భోలాశంకర భగవాన్ కీ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం.